త్వరపడి వేగమే రండి ప్రియులారా, ప్రభుని చేరగరండి. వస్తానన్న యేసురాజు రాకమానునా, వస్తానన్న బహుమానం తేకమానునా. వస్తానన్న యేసురాజు రాకమానునా, వస్తానన్న బహుమానం తేకమానునా. రాజు వస్తున్నాడు జనులారా, రాజ్యం తెస్తున్నాడు. త్వరపడి వేగమే రండి రారా, శనగ వేగమే రండి. పాపానికి జీతము రెండవ మరణం, అది అగ్నిగుండము అందులో వేదన. పాపానికి జీతము రెండవ మరణం, అది అగ్నిగుండము అందులో వేదన. మహిమకు యేసే మార్గము జీవము, మహిమకు యేసే మార్గము జీవము. అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకో నీ పాప పరిహారము. అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకో నీ పాప పరిహారము. వస్తానన్న యేసురాజు రాకమానునా, వస్తానన్న బహుమానం తేకమానునా. వస్తానన్న యేసురాజు రాకమానునా, వస్తానన్న బహుమానం తేకమానునా. రోగ రుగ్మతులు పాపము చెయ్యొద్దు మహాశాపమాయే, ఈ పాప ఫలితము ఈ రోగ రుగ్మతులు. యేసయ్య గాయాలు రక్షణకు మార్గము, యేసయ్య గాయాలు స్వస్థతకు కారణము. యేసయ్య గాయాలు రక్షణకు మార్గము. అందుకో నమ్ముకో యేసయ్యము, అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకో నీ పాప పరిహారము. వస్తానన్న యేసురాజు రాకమానునా, వస్తానన్న బహుమానం తేకమానునా. వస్తానన్న యేసురాజు రాకమానునా, వస్తానన్న బహుమానం తేకమానునా. రాజు వస్తున్నాడు జనులారా, రాజ్యం తెస్తున్నాడు. త్వరపడి వేగమే రండి ప్రియులారా, భూమి చేరగరండి. కనురెప్ప పాటున కడబూరమోగంగ పరమున ఉందురు నమ్మిన వారందరూ. కనురెప్ప పాటున కడబూరమోగంగా పరమున ఉందురు నమ్మిన వారందరూ. నమ్మిన వారందరూ శ్రమల పాలవుతారు, నమ్మిన వారందరూ శ్రమల పాలవుతారు. అందుకే నమ్ముకో యేసయ్యను, చేరుకో పరలోక రాజ్యంబును. అందుకే నమ్ముకో యేసయ్యను, చేరుకో పరలోక రాజ్యంబును. వస్తానన్న యేసురాజు రాకమానునా, వస్తానన్న బహుమానం తేకమానునా. వస్తానన్న యేసురాజు రాకమానునా, వస్తానన్న బహుమానం తేకమానునా. రాజు వస్తున్నాడు జనులారా, రాజ్యం తెస్తున్నాడు. త్వరపడి వేగమే రండి ప్రియులారా, ప్రభుని చేరగరండి.